Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు మా వాళ్ళు పానీపూరి అడిగారు. పూర్వంశు నిన్నటి నుంచి అడుగుతున్నాను నన్ను, పానీపూరి కావాలి పానీపూరి కావాలి మమ్మీ అని. సో ఈరోజు వాడి కోసం పానీపూరి చేస్తున్నాను, మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. పానీపూరి కోసం నేను ముందే బఠానీ ప్లస్ కొంచెం చోలే నానబెట్టుకున్నాను. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడే నేను నానబెట్టుకుని వెళ్ళాను అనమాట. సో ఈవినింగ్ రాగానే అది కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. కొంచెం సాల్ట్ వేసేసి కుక్కర్లో పెట్టుకున్నాను అనమాట. కుక్కర్లో అయితే మంచిగా బాయిల్ అవుతుంది కదా బఠానీ కూడా. సో కుక్కర్లో పెట్టేసాను ఇలా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ మిక్స్ చేసేసి గ్రైండ్ చేసేసాను. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇది మొత్తం ఇట్లా వచ్చింది. సో దీంట్లో ఏంటంటే కొంచెం పానీపూరి మసాలా కూడా యాడ్ చేశాను. యాక్చువల్గా పానీపూరి మసాలా నాకు ఇంట్లో ఎలా చేసుకోవాలో తెలియదు కాబట్టి బయట తెచ్చాను. నెక్స్ట్ అది బాయిల్ అయిపోగానే మరీ మెత్తగా ఉంటే బాగోదు కాబట్టి కొంచెం స్మాష్ చేశాను. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకొని పానీపూరి ఇవి ఉంటాయి కదా, అవి వేయించుకోవడానికి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది ఏదైతే ఉందో అది కొంచెం చాట్ మసాలా, పానీపూరి మసాలా వేసేసి స్టవ్ మీద పెట్టాను. సో అది కొంచెం దగ్గర అయిన తర్వాత నేను ఆయిల్ హీట్ అవ్వగానే ఈ పానీపూరి నేను బయట రత్నదీప్లో తెచ్చాను కదా, సో అవి వేసేసి వేయించేసాను. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత అవి మంచిగా చాలా అంటే చాలా బాగా అనిపించినాయి. బయట పానీపూరీలు కొంచెం పలచగా ఇట్లా పట్టుకోగానే విరిగిపోయినట్లు అవుతున్నాయి కదా, ఇవి చాలా మందంగాను వేస్తుంటే మనకి ఎగ్స్ ఎలా ఉంటాయి అట్లా కనిపిస్తున్నాయి. మంచిగా పొంగుతున్నాయి, చాలా బాగున్నాయి ఇవి. ఒక్క పూరి కూడా షేప్ అవుట్ రాకుండా రౌండ్గా బాల్స్ లా ఉన్నాయి. చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి అన్నమాట. మనం బయట తెచ్చుకుంటే 20 రూపీస్కి 4-5 అలానే వస్తాయి కదా, ఇంట్లో చేసుకుంటే ఇంకొక 2 ఎక్కువైనా తినొచ్చు. సో పానీపూరికి పూరి పానీ రెండు రెడీ అయిపోయాయి. పానీ కూడా కొంచెం తిక్కగానే చేసాము, ఇంట్లోకే కాబట్టి ఎక్కువ అవసరం లేదని చెప్పేసి తిక్కగా చేశాను. ఇది వచ్చేసి పూరి. సో దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి ఇలా ప్రిపేర్ చేశాను. మా పిల్లలకి చాలా ఇష్టం పానీపూరి తినడం అంటే, కానీ మా హస్బెండ్ బయటకి వెళ్ళనివారు, ఎక్కువ బయట తిననివారు. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. దీంట్లో ఒక ఆనియన్స్ కూడా కట్ చేసుకొని తిన్నారు ఇంట్లో మంచిగా హాయిగా. యాక్చువల్గా బయట తింటే ఇంత ఇంట్రెస్ట్గా తినేవాళ్ళు కాదు. ఇంట్లో అయ్యే వరకు మంచిగా ప్లేట్స్ అన్నానికి తెచ్చుకున్నట్టు ప్లేట్స్ తెచ్చుకొని అన్నీ దగ్గర పెట్టుకొని తిన్నారు మంచిగా నీట్గా.
ఈరోజు మా మమ్మీ డాడీ అక్క పానీపూరి చేస్తున్నారు.
మీరు తింటారా ఫ్రెండ్స్? మీకు
బాగుందా పానీపూరి? బయట పానీపూరిలా ఉందా?
బయట పానీపూరి మీ పానీ అయితే.
నేను చేసింది బాగుందా? Thank you చెప్పవమ్మా నాకు.
నేను సెలెక్ట్ చేసింది.
అంటే సెలెక్ట్ చేసింది నువ్వు కాబట్టి బాగుందా? బా, ఎంత నీట్గా పెట్టుకుంటున్నావు పూర్వ. ఓకే, ఇంకొకటి తీసుకో, నో ప్రాబ్లం. ఇంకోటి తీసుకో. మంచిగా తీసుకోను పూర్వ. చిన్నవి లేవా? స్లోగా అనాలి వేలుతో, ఫింగర్తో స్లోగా అంటే ఏం కాదు, లేదంటే హోల్ పెద్దగా అయిపోతుంది. నీకు పానీపూరి తింటాం వచ్చేసింది పూర్వ. యాక్టింగ్ చేస్తున్నావా? ఓకే, క్యారియన్. కానీ వాటర్ చిన్నగా పెట్టుకో. హాయ్ పూర్వ.
హాయ్ మమ్మీ.
పానీపూరి ఎలా ఉంది?
సూపర్ అంటే సూపర్ ఉంది మమ్మీ. నెక్స్ట్ టైం కూడా చెయ్యి మమ్మీ.
చేస్తా. టేస్ట్ బాగుందా?
సూపర్.
బయట బాగుందా? నేను చేసింది బాగుందా?
నువ్వు చేసిందే బాగుంది ప్రేమలో.
ప్రేమగా చేసా కదా, బాగుందా? నచ్చిందా? నచ్చిందా? Thank you Purva.
Same to you mummy.
Bye.
See you tomorrow.